నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అరణ్యకాండము సప్తతితమః సర్గః డెబ్భైయవ సర్గ. రామలక్ష్మణులు పరస్పరము సంప్రదించుకొని కబంధుని భుజములు నరకుట, కబంధుడు వారిద్దరినీ ఆదరించుట. తౌ తు తత్ర స్థితౌ దృష్ట్వా భ్రాతరౌ రామలక్ష్మణౌ బాహుపాశ పరిక్షిప్తౌ కబంధో వాక్యమబ్రవీత్. తన బాహుపాశము చేత బంధింపబడి అక్కడ ఉన్న సోదరులైన ఆ రామలక్ష్మణులను చూచి కబంధుడు ఇట్లు పలికెను. తిష్ఠతః కిం ను మాం దృష్ట్వా క్షుధార్తం క్షత్రియర్షభౌ ఆహారార్థం తు సందిష్టౌ దైవేన గతచేతసౌ. ఓ క్షత్రియ శ్రేష్ఠులారా, ఆకలితో బాధపడుచున్న నన్ను చూచుచు కూడా అక్కడ నిలబడి ఉన్నారేమి? ఇంక మీరు మరణించినట్లే. ఎందుచేతననగా దైవము మిమ్ములను నాకు ఆహారముగా పంపినది. తచ్ఛ్రుత్వా లక్ష్మణో వాక్యం ప్రాప్తకాలం హితం తదా ఉవాచార్తిం సమాపన్నో విక్రమే కృతలక్షణః. అప్పుడు లక్ష్మణుడు ఆతని మాటలు విని దుఃఖపీడితుడై పరాక్రమము చూపుటకై ప్రయత్నించుచూ కాలానుగుణము హితము అయిన మాట పలికెను. త్వాం చ మాం చ పురా తూర్ణమాదత్తే రాక్షసాధమః తస్మాదసిభ్యామస్యాశు బాహూ ఛిందావహై గురు. ఈ రాక్షసాధముడు నిన్ను నన్ను కూడా శీఘ్రముగా గ్రహించగలడు. అందువలన పెద్దవైన వీని బాహువులను వెంటనే ఛేదించెదము. భీషణోయం మహాకాయో రాక్షసో భుజ విక్రమః లోకం హ్యతిజితం కృత్వా హ్యావాం హంతుమిహేచ్ఛతి.
పెద్ద శరీరము గల భయంకరుడైన ఈ రాక్షసుని బలమంతా వీని భుజములలో ఉన్నది. ఇతడు లోకములోని అందరినీ జయించి మనలను కూడా ఇప్పుడు చంప ప్రయత్నించుచున్నాడు. నిశ్చేష్టానాం వధో రాజన్ కుత్సితో జగతీపతేః క్రతుమద్యోపనీతానాం పశూనామివ రాఘవ. రాజువైన ఓ రామా, యజ్ఞము నిమిత్తము తీసుకొని రాబడిన పశువులను చంపుట ఎట్లో అట్లే కదలలేని వారిని చంపుట రాజులకు నింద్యము. ఏతత్సంజల్పితం శ్రుత్వా తయోః క్రుద్ధస్తు రాక్షసః విదార్యాస్యం తదా రౌద్రస్తౌ భక్షయితుమారభత్. క్రూరుడు భయంకరుడు అయిన ఆ రాక్షసుడు ఆ ఇద్దరి సంభాషణ విని కోపించిన వాడై నోరు తెరచి వారిని భక్షించుటకు ప్రయత్నించెను. తతస్తౌ దేశకాలజ్ఞౌ ఖడ్గాభ్యామేవ రాఘవౌ అచ్ఛిందతాం సుసంవిఘ్నౌ బాహూ తస్యాం సదేశతః. వివరణ: ఈ శ్లోకములో సుసంవిఘ్నౌ అను పాఠము కంటే సుసంహృష్టౌ అను పాఠము బాగున్నది, అది గ్రహించబడినది. తాత్పర్యము: పిమ్మట దేశకాలములను ఎరిగిన ఆ రామలక్ష్మణులు చాలా సంతోషించుచు ఖడ్గములతో ఆతని బాహువులను భుజముల దగ్గర నరికివేసిరి. దక్షిణో దక్షిణం బాహుమసక్తమసినా తతః చిచ్ఛేద రామో వేగేన సవ్యం వీరస్తు లక్ష్మణః. అప్పుడు నేర్పుగల రాముడు వేగముగా అడ్డు లేకుండగా రాక్షసుని కుడి చెయ్యిని ఖండించెను. వీరుడైన లక్ష్మణుడు ఎడమ చెయ్యిని ఖండించెను. సపపాత మహాబాహుశ్ఛిన్న బాహుర్మహాస్వనః ఖం చ గాం చ దిశశ్చైవ నాదయన్ జలదో యథా. దీర్ఘమైన బాహువులు కల ఆ కబంధుడు బాహువులు ఛేదించబడగానే పెద్ద ధ్వనితో మేఘము వలె ఆకాశమును పృథివిని దిక్కులను ధ్వనింపచేయుచూ పడిపోయెను. సనికృత్తౌ భుజౌ దృష్ట్వా శోణితౌఘ పరిప్లుతః దీనః పప్రచ్ఛతౌ వీరౌ కౌ యువామితి దానవః. ఆ దానవుడు ఛేదించబడిన తన భుజములు చూచుకొని రక్త ప్రవాహము చేత తడపబడినవాడై దీనుడై మీరు ఎవరు అని ఆ వీరులను అడిగెను. ఇతి తస్య బ్రువాణస్య లక్ష్మణః శుభలక్షణః శశంస రాఘవం తస్య కబంధస్య మహాత్మనః. ఆ దానవుడు ఇట్లు పలుకుచుండగా శుభమైన లక్షణములు గల లక్ష్మణుడు మహాత్ముడైన కబంధునకు రాముని గూర్చి ఇట్లు చెప్పెను. అయమిక్ష్వాకుదాయాదో రామో నామ జనైః శ్రుతః అస్యైవావరజం విద్ధి భ్రాతరం మాం చ లక్ష్మణం. ఇతడు ఇక్ష్వాకు వంశములో పుట్టినవాడు, రాముడు అను పేరుతో జనులలో ప్రసిద్ధుడు. నేను ఇతని తమ్ముడను, నా పేరు లక్ష్మణుడు. అస్య దేవ ప్రభావస్య వసతో విజనే వనే రక్షసాపహృతా పత్నీ యామిచ్ఛంతా విహాగతౌ. దేవతలతో సమానమైన ప్రభావము గల ఇతడు నిర్జనమైన అరణ్యములో నివసించుచుండగా ఇతని భార్యను రాక్షసుడు అపహరించినాడు. ఆమెను వెదకుచూ ఇక్కడకు వచ్చినాము. త్వం తు కోవా కిమర్థం వా కబంధ సదృశో వనే ఆస్యే నోరసి దీప్తేన భగ్నజంఘో వివేష్టసే. నీవు ఎవ్వరవు? మొండెము వలె ఉండి ముఖము వక్షస్థలమునందు ప్రకాశించుచుండగా కాళ్లు విరిగి ఎందుచేత ఈ అరణ్యములో దొరలుచున్నావు? ఏవముక్తః కబంధస్తు లక్ష్మణేనోత్తరం వచః ఉవాచ పరమప్రీతస్తదింద్రవచనం స్మరన్. కబంధుడు లక్ష్మణుని మాటలు విని పూర్వము ఇంద్రుడు చెప్పిన మాటలు స్మరించి చాలా సంతోషించుచూ ఇట్లు పలికెను. స్వాగతం వాం నరవ్యాఘ్రౌ దిష్ట్యా పశ్యామి చాప్యహం దిష్ట్యా చేమౌ నికృత్తౌ మే యువాభ్యాం బాహుబంధనౌ. ఓ పురుషశ్రేష్ఠులారా, మీకు సుఖాగమనము అగుగాక. అదృష్టవశము చేత మిమ్ములను చూచుచున్నాను. ఈ నా బాహుబంధములను మీరు నా అదృష్టవశము చేత ఛేదించినారు. విరూపం యచ్చ మే రూపం ప్రాప్తం హ్య వినయాద్యథా తన్మే శృణు నరవ్యాఘ్ర తత్వతః శంసతస్తవా. ఓ నరశ్రేష్ఠుడా, ఈ వికృతమైన రూపము నా యొక్క అవినయ ప్రవర్తనచే ఎట్లు వచ్చినదో యథార్థముగా చెప్పెదను, వినుము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే సప్తతితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.